ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. అలాగే మీ అమ్మగారు కూడా నిన్ను అర్థం చేసుకుంటారు. ఇప్పుడు నిశ్చితార్థం ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం ఎలాగైనా ఈ నిశ్చితార్థం జరగకుండా చేద్దాము. నీకు అన్ని ప్రయత్నాల్లోనూ నేను సహాయంగా ఉంటాను. ఇక నువ్వు ఇలా బాధపడడం వదిలే, ఏం చెయ్యాలన్నది మన ఇద్దరం కలిసి ఆలోచిద్దాం అని సిద్ధుకి ధైర్యం చెప్తుంది ప్రేరణ. ఆయన సిద్ధు డల్గా కూర్చొని ఉంటే ఇక కాఫీ తీసుకుని వస్తుంది. బాబు కాఫీ తెచ్చాను తాగు అని అంటే, ఇప్పుడు నాకు తాగే మూడ్ లేదు అని అంటాడు. నీకు మూడ్ లేకపోయినా కప్పులో కాఫీ ఉంది తాగు అని అంటుంది. ఆయన సిద్ధు వినిపించుకోకుండా అలా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి బాబు నీకు తాగించాలా అని అంటే, వద్దులే నేనే తాగుతానని ఇక సిద్ధు కాఫీ తాగుతాడు. మరోవైపు సాహితి అయితే ఘనాతో మాట్లాడుతుంది. ఏంటి సాహితి, నేనొచ్చి అరగంట అవుతుంది, ఇప్పటి వరకు నువ్వేమీ మాట్లాడలేదు. అయినా నువ్వు పెద్దింటి అమ్మాయివి, ఈ టైంలో ఇలా ఎవరైనా చూస్తే మన గురించి ఏమనుకుంటారు? ఇంతకీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం మాట్లాడాలని నన్ను రమ్మన్నావు అని అంటే, ఇక సాహితి ఈ నిశ్చితార్థానికి మా అన్నయ్య రాను అని అంటున్నాడు, నాకు చాలా బాధగా ఉంది. ఇక ఘన అయితే నీతో పెళ్లి జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సాహితి కూడా నాకు చాలా ఆనందంగా ఉంది మీతో పెళ్లి జరుగుతున్నందుకు, కానీ నా నిశ్చితార్థానికి మా అన్నయ్య రాను అంటే నాకు చాలా బాధగా ఉంది. మా అన్నయ్య లేకుండా నేను నిశ్చితార్థం చేసుకోలేను అని అంటే, ఇక ఘన ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూనే, నువ్వు మీ అన్నయ్య గురించి ఏమీ బాధపడకు, నేను ఎలాగైనా మన నిశ్చితార్థానికి మీ అన్నయ్య వచ్చేలా చేస్తాను. మీ అన్నయ్య కాళ్ళ మీద పడైనా సరే మన నిశ్చితార్థానికి మీ అన్నయ్య ఉండేలా చూస్తాను అని ఇక సాహితికి మాట ఇస్తాడు. సాహితి సరే అయితే ఇక నాకు ఏ బాధ లేదు అని అంటుంది. ఇక ఘన ఇంటికి వెళ్ళిన తర్వాత సుధాకి ఫోన్ చేస్తాడు. సుధా అప్పుడే స్టేషన్లో పని ముగించుకుని ఇంటికి వెళ్తాడు. ఈరోజు ఈ ఘనాగాడు రానందుకు త్వరగా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అనుకుంటాడు. ఇంతలో ఘన ఫోన్ వస్తుంది. ఏంటి ఇలా అనుకున్నానో లేదో వీడు ఫోన్ చేసేసాడు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి సార్ అంటే, ఎక్కడున్నావు సుధా అంటే, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను సార్ అంటే, నువ్వు ఇంటికి వెళ్ళడం కన్నా ముందు ఒక పని చేయాలి అంటే, ఏంటో చెప్పండి సార్, మీకోసం మీరు చెప్పిన పని ఏదైనా చేస్తాను అంటే, సుధా, రేపు నాకు ఆ సాహితికి నిశ్చితార్థం. ఆ నిశ్చితార్థం ప్రేరణ కేఫ్లో జరగాలని అనుకుంటున్నాను. అందుకే నువ్వు ఇప్పుడు వెళ్ళి వాళ్ళను ఎలాగైనా బ్రతిమలాడి ఆ కేఫ్లో నిశ్చితార్థం ఏర్పాట్లు జరిగేలా చూడు అని అంటే, ఇక సుధా, ఏంటి సార్, ఆ సిద్ధుకి మీరంటే చాలా కోపం, తను ఒప్పుకుంటాడా అంటే, నువ్వే ఒప్పించాలి సుధా, నాకు ఆ కేఫ్లోనే కావాలి, ఎంత డబ్బైనా సరే అని అంటాడు. సార్, మీకోసం ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను అని ఇక సుధా అయితే కేఫ్కి బయలుదేరతాడు. కేఫ్కి వెళ్ళి ప్రేరణ సిద్ధులతో ఇక ఘన ఆ కేఫ్లోనే తన నిశ్చితార్థం జరగాలని అంటున్నాడని చెప్తాడు. ఇక సిద్ధు చాలా ఆవేశపడతాడు. కానీ ప్రేరణ మాత్రం, సిద్ధు నువ్వు ఆవేశం తగ్గించుకో, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఇప్పుడు మన కేఫ్లోనే నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం, ఇక ఆ ఘనా గురించి ఇప్పుడే మనం బయట పెడదాం.